భూమి వ్యవహారాల కోసం లంచం డిమాండ్ చేసిన ఒక టౌన్ ప్లానింగ్ అధికారి ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. నార్సింగి మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని మంచిరేవుల గ్రామానికి చెందిన వినోద్ అనే వ్యక్తికి చెందిన ఒక ప్లాట్ కు సంబంధించిన ఎల్ఆర్ఎస్ రెగ్యులైజేషన్ స్కీమ్ క్లియర్ చేయడానికి టౌన్ ప్లానింగ్ అధికారి మణిహరిక 10 లక్షల లంచం డిమాండ్ చేశారు. బాధితుడు వినోద్ ఈ విషయాన్ని ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయగా వారు వ్యూహం ప్రకారం ముందుకు వెళ్లారు. మణిహారిక తన కార్యాలయంలో 4 లక్షల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ఆమెను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఊహించని ఈ ఘటనతో కంగుతిన్న మణిహారిక కంటతడి పెట్టుకున్నారు. ఏసీబీ అధికారులు ఆమెపై అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.